Bank of Baroda apprentice recruitment 2025కు సంబంధించిన వివరాలు. సంస్థ బ్యాంక్ ఆఫ్ బరోడా. పోస్టులు అప్రెంటిస్లు. ఖాళీలు 2700, ఆంధ్రప్రదేశ్లో 38. వయస్సు పరిమితి 20 నుండి 28 సంవత్సరాలు ఉండాలి. విద్యార్హత ఏదైనా రంగంలో ప్రమాణభూత విశ్వవిద్యాలయం డిగ్రీ. దరఖాస్తు విధానం వెబ్ ద్వారా చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది మా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోతున్నారు. మీ ఫ్రెండ్స్లో ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీ చిన్న సహాయం వారిని విజయం వైపు నడిపిస్తుంది. Thanks for like and share. జీతం నెలకు 15,000 రూపాయలు స్టైపెండ్ రూపంలో ఉంటుంది. పని ప్రదేశం ఇండియాలో వివిధ రాష్ట్రాలలో ఖాళీల ప్రకారం ఉంటుంది. దరఖాస్తు ప్రారంభం 11 నవంబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 1 డిసెంబర్ 2025. దరఖాస్తు ఫీజు ఎస్సీ ఎస్టీ ఫీజు లేదు. పడబ్ల్యూబిడి 400 plus GST. General OBC EWS 800 plus GST. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.